ప్రైజ్ లార్డ్ అండి.
ప్రెజలాడండి. అమలాపురం నుంచి సాఫ్ట్వేర్ రవి గారు, మీ ప్రశ్న ఏంటి?
డీసీఎల్ డీసీఎల్
ఈసీఎల్
డీసీఎల్ నుంచి అండి, అమలాపురం కదా,
రైట్, ఓకే. నా దగ్గర ఆ విధంగా సేవ ఉంది.
అమలాపురం మా నేటివ్.
ఓకే, ఓఫీర్ సార్ ఉన్నారు, మీ ప్రశ్న ఏంటి పంచుకోండి.
అయ్యగారు వందనాలండి.
వందనాలు. మీ పేరు?
నా పేరు రవి, రవికుమార్ అండి.
రవికుమార్ గారు, చెప్పండి.
ఇంతకు ముందు కూడా కాల్ చేశాను, మొన్న బుద్ధివాక్యం జ్ఞానవాక్యం కోసం ప్రశ్న అడిగాను కదండి నేనే.
సంతోషం సంతోషం, చెప్పండి.
అయ్యగారు అంటే ప్రశ్న కాదు కానీ మీరు ఇప్పుడు ప్రశ్న ఉందా అదే విజయప్రసాద్ రెడ్డి ఆ క్లిప్ పెట్టాడు కదా అయ్యగారు, నేను చూసాను దాన్ని. సో టీవీ ఫైవ్ది అది నేను అంతకుముందు చూడలేదు ఇంతకుముందు. సో దాన్ని వెనక్కి వెళ్ళి నేను ఇంటర్నెట్లో సెర్చ్ చేసి మీరు ఏదైతే మాట్లాడారో చూసాను అయ్యగారు నేను. దాంట్లో ఎటువంటి విధంగా కూడా మీరు తప్పు మాట్లాడలేదు, వాళ్ళు పూర్తిగా చూడకుండా
అదే అదే అందుకే కట్ చేసి ఆయనకు అవసరమైన ముక్కని తెచ్చుకొని అదే రిపీట్ చేస్తూ ఉన్నాడు ఆయన.
మీరు కూడా నేను వాళ్ళు వాళ్ళు చెప్తున్నారు భాస్కరాచార్య భాస్కరాచార్య వాళ్ళు ఆ రాసిన ఆ ఏదైతే గ్రంథం ఉందో ఆ గ్రంథానికి ప్రేరేపణ ఏంటనే విషయం మీద ఆ పాయింట్ వచ్చింది.
అదే
ఆ శ్రీకృష్ణులు మీ శ్రీకృష్ణుల వారే నన్ను ప్రేరేపించారు అన్నారు. మళ్ళీ దాన్ని మీరు ఎత్తుతుంటే వాళ్ళ పాయింట్ కట్ చేస్తారు. వాళ్ళు అక్కడ కనుక పాయింట్ కానీ అని ఉంటే మీరు నాకు తెలిసి మీరు మీరు ఏదైతే శ్రీకృష్ణ పరమాత్ముడని మీరు అక్కడ ప్రేరేపించారు అన్నారో ఆయన యేసు ఆయనే నన్ను ప్రేరేపించాడు ఇది రాయటం మీరు చెప్పేవారేమో.
అదే అదే ఇప్పుడు ఇప్పుడు చెప్పాను కదా, ఇప్పుడు విన్నావు కదా నేను జవాబు. ఇప్పుడు శ్రీకృష్ణుడు అనే చారిత్రక వ్యక్తి పరమాత్మ కాదు.
విన్నాను. అవునండి అవును,
ఆ ఊహాజనిత పాత్ర, అందులో ఉండే తత్వము పరమాత్ముని తత్వం యొక్క రిఫ్లెక్షన్ అది.
అదే అక్కడ ఆ రోజు ఆ చర్చిలో కూడా వాళ్ళు మీరన్న పాయింట్ ని దాటవేసేసారు, వాళ్ళు కూడా
భయపడిపోయారు, ఇతనికి మాట్లాడనిస్తే మమ్మల్ని మాకు బాప్తిసం ఇచ్చేలాగా ఉన్నాడని భయపడిపోయారు
భయపడిపోయారు అయ్యగారు. నేను కూడా చూశాను.
<laughs> అవును,
వాళ్ళు.
అవునయ్య గారు, అది నేను చూసాను. కాకపోతే ఏంటంటే వీళ్ళు చిన్న చిన్న క్లిప్పులు పెట్టి మీ మీద ఇలా చేయడం అనేది చాలా బాధాకరం.
వాళ్ళకి తెలీదు, భయం బాధాకరం కాదు, వాళ్ళకి అవమానకరం కాదు, అంటే వాళ్ళ తెలివి తక్కువతనాన్ని చూపించుకుంటున్నారు.
నేను అంటే ఈ అదే అయ్యగారు అదే అయ్యగారు అంటే
ఇప్పుడు హైందవ క్రైస్తవం పుస్తకము రాయిగా అవి చదివి వేల మంది హిందూ ధర్మంలో ఉన్నవాళ్ళు యేసుక్రీస్తే వేదసారం అని వచ్చి బాప్తిస్మాలు పొంది పాస్టర్లు అయ్యారు.
అవునయ్య గారు
ఇప్పుడు నేను కృష్ణుడే పరమాత్ముడు దేవుడు అని చెప్తే వాళ్ళు ఎందుకు యేసుని నమ్ముకుంటారు?
అవునయ్య గారు
Simple logic. మా దగ్గర బ్రాహ్మణ్స్ ఉన్నారు, మా అర్చకులు ఉన్నారు, రక్షణ పొంది బాప్తిస్మాలు పొంది సాక్షులుగా ఉన్నారు.
అదే అయ్యగారు అదే అయ్యగారు అయితే
శ్రీకృష్ణుడే పరమాత్ముడు అని నేను అనడం కాదు. శ్రీకృష్ణ చారిత్రక పాత్ర వేరు, అసలు అది కల్పితంగా ఊహాజనితంగా రాసినటువంటి ఒక పురాణ పాత్రగా ఊహలలో ఉన్నటువంటి ఆ పాత్ర అది వేరు.
అవునండి
ఆ పాత్ర ఏంటంటే దేవునిలోని వ్యక్తిత్వం యొక్క కొన్ని లక్షణాలు అందులో రిఫ్లెక్ట్ అయినాయి.
అదే గారు, అదే వాళ్ళు కూడా ఆ రోజు అసలు చెప్పనివ్వలేదు అయ్యగారు.
అది.
ఇది ఒక ఐదారు సంవత్సరాల కింద అందరూ మర్చిపోయి ఉంటారు, దాన్ని మళ్ళీ అలా బయటికి వెలుగులోకి తీసి దాంట్లో క్లిప్పింగ్స్ పెట్టి బురద చల్లాలని చూస్తున్నారు. అది నేను మళ్ళీ దాన్ని నేను అప్పుడు చూడలేదు అయ్యగారు. అప్పటికంటే నాకు మీరు పరిచయం లేదు, నాకు రెండు వేల పంతొమ్మిది నుంచి మిమ్మల్ని ఫాలో అవుతున్నాను. అప్పుడు తీసి చూసి దాన్ని వెనక్కి తీసి అది చూసినప్పుడు విన్నప్పుడు మీరు మాట్లాడింది ప్రతిదీ కూడా తర్కబద్ధంగా సమంజసంగానే మాట్లాడారు.
అది తర్కం తెలియాలి కదా బాబు, తర్కం లేనివాడికి ఏం తెలుస్తుంది?
అదే
ఇప్పుడు అందులో ఫైనల్గా అందులో నేను అడిగాను, ఇప్పుడు ఈ ముప్పై తొమ్మిది విశేషణాలు, వర్ణనలు, బిరుదులు ప్రజాపతికి ఉన్నాయి కదా, ఈ ముప్పై తొమ్మిది యేసులో ఉన్న పోలికలు అని నేను నిరూపించగలను. ఈ ముప్పై తొమ్మిది పోలికలు మీరు నమ్ముకున్న ముప్పై మూడు కోట్ల దేవతల్లో ఎవరికైనా ఉన్నట్టు మీరు చూపించగలరా అని కూడా నేను అడిగాను.
అడిగారు అయ్యారు. అవును,
మేము చూపించలేమన్నారు.
చూపించలేమన్నారు. ప్రతిదీ మీరు అనుకున్నది ప్రతిదీ యేసు అని అక్షరం ఉండాలని అన్నారు తప్పితే పోలికలు వాళ్ళు ఉండదని
అక్షరమే ఉంటే మనకు చర్చే ఉండదు కదా,
చర్చ అవసరం.
అదే అయ్యారు, అదే
అది కనుక అక్షరమే అక్కడ ఉంటే దేశంలో చర్చ ఉండదు, అన్ని చర్చీలే ఉంటాయి.
అదే
అన్ని చర్చిలే
రైట్.
అదే అయ్యారు.
ఉంటాయి.
ఇంకొక ఇంకొక చిన్న విషయం ఏంటంటే, నాకు తెలిసిన అంటే నాకు బాగా దగ్గరగా ఉండే ఒక సహోదరుడు లేదా స్నేహితుడు, ఆ నేను ఎలాగా మాట్లాడుతూ ఉంటే ఒకసారి నాతో ఏమన్నాడంటే, నాకు ఓఫీర్ గారి దగ్గర బాగానే నచ్చింది, అన్నీ నచ్చినాయి, కానీ ఆ రోజు చర్చిలో మాత్రం వాళ్ళకి వంగి వంగి దండాలు పెట్టేసి వాళ్ళని అంత గౌరవించాల్సిన అవసరం ఉంది, మన జన్మ ధన్యం అయిపోయింది అది ఇది అన్నారు.
<laughs>
వాళ్ళకి అంత లోబడిపోవాల్సిన పనే ఉంది, నేను ఆ విషయం నేను ఫీల్ అయ్యాను అన్నాడు.
తప్పకుండాను బాబు, వాళ్ళకు రక్షణ లేనంత మాత్రాన వాళ్ళ దగ్గర కూడా విశేషమైన భాషా జ్ఞానం ఉన్నది, తర్క జ్ఞానం ఉన్నది. మనం వీళ్ళకి తెలివి తక్కువ మొఖాలేండి బాబు, అందరిలో నుండి మనం నేర్చుకోవాలి. అందరిలో నుంచి మనం నేర్చుకోవాలి. ఒక మాట, ఆది మహాఘట సర్పమని సైతాను దేవుడు పోల్చాడు కదా.
అవునండి,
సర్పం అంటే మంచిది కాదు, విషం పురుగు. కానీ పాముల వల్ల వివేకులై ఉండమని చెప్పాడు ఆయన.
అవునండి.
దేన్నైతే మనము ఇష్టపడమో, నాకు అక్కర్లేదు అనుకుంటాం, అందులో కూడా ఏదైనా నేర్చుకోదగిన పాఠం ఉంటుంది. అంత విశాల హృదయం వీళ్ళకుంటే వీళ్ళు ఈ స్థితిలో ఎందుకుంటారు?
అవును,
ఎప్పుడో ఇంకా ఉన్నతమైన జ్ఞాన ప్రత్యక్షతలోకి వచ్చేవాళ్ళు.
అదే
ఇప్పుడు ఒక విషయం మాట్లాడాలంటే కూడా కనీస అర్హత ఉండాలి.
అవునండి, అవును,
ఒక పాత్రకు తత్వం ఉంటుంది, చారిత్రక వ్యక్తికి తత్వం ఉంటుంది. గాంధీ తత్వం అంటేనేమో చారిత్రక వ్యక్తి తత్వం, దేవదాసు తత్వం అంటే పాత్రలో ఉన్నటువంటి ఊహాజనిత చిత్ర ఊహా చిత్రము యొక్క తత్వం.
అదే అదే అయ్యారు, అదే అయ్యారు,
ఇంత స్ప్లిట్ చేసి చూడగలిగినంత నిశితమైన మనోనేతల దృష్టి ఉండాలి కదా.
కొంగ ఆకాశంలో ఎగురుతుంది, అది ఎలా ఎగురుతుందో భూమి మీద పాకే చీమకేం అర్థమవుతుంది?
అవునండి, అవును.
అలాగే నేను వీళ్ళకి అర్థం కాను.
అదే ఎంతసేపు అయ్యారు.
రైట్.
ఇంకొకటి విషయం ఏంటంటే వాళ్ళు ఏథెన్స్ లో పౌలు సువార్త చెప్పాడు కదండి.
అవును,
సువార్త చెప్పినప్పుడు వాళ్ళ కవీశ్వర్లో ఇలా ఉంది తెలియబడిన దేవుడు అనే వచనాలు ఉంటాయి, అందులో యేసు పేరు రాయలేదు. ఆ గొప్పతనం ఏంటంటే పౌలు వాళ్ళ దేవతల పేరు ఎత్తి సువార్త చెప్పేశారు కానీ యేసు ప్రభు పేరు ఎత్తలేదని చెప్పేసి అది అక్షరార్థంగా తీసుకుని దాన్ని చెప్తున్నారు వీళ్ళు. అంటే వాళ్ళు ఏదైతే మాట అన్నారో దాన్ని సమర్థించుకునే తత్వ ఇదిలో వాళ్ళు అలా చెప్తున్నారు అయ్యారు.
యేసు పేరు ఎందుకు ఎత్తలేదు అక్కడ? ఇప్పుడు అక్కడ అది అదే మరి తెలివి తక్కువ ముఖాలు, స్టూపిడ్ ఫెలోస్ అని చెప్పడం.
పునరుద్ధానం.
అందుకే అపోస్తల కార్యాలు పదిహేడవ అధ్యాయం చూడండి దయచేసి, పదిహేడు ముప్పై ఒకటి. ఎందుకనగా తాను నియమించిన మనుషుని చేత
నీతిని అనుసరించి భూలోకమునకు తీర్పు తీర్చబోయేడి యొక్క దినమును నిర్ణయించి ఉన్నాడు. మృతుల నుండి ఆయనను లేపినందున దీన్ని నమ్ముటకు అందరికీ ఆధారము కలగజేసి ఉన్నాడు.
అవునండి
మరి మృతులలో నుండి ఆయన లేపినందున అంటే మృతుల్లోంచి లేచిన వాడు యేసు కాక ఇంకెవడు మరి?
అవునండి అయ్యారు, అది నాకు అర్థమైందండి, నాకు అర్థమైంది.
ఇంకో ఇంకోటి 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 రవికుమార్ గారు రవికుమార్ గారు మీరు వినాలి.
వాళ్ళు అలా చెప్తున్నారు అనమాట.
ఇది ఏథెన్సు వారలారా అని ప్రసంగం మొదలుపెట్టక ముందు అదే అధ్యాయంలో ఏథెన్సు వారలారా అని ప్రసంగం ఇరవై రెండులో మొదలుపెట్టక ముందు అదే అధ్యాయములో పద్దెనిమిదవ వచనం చూడండి. ఎపికూరీలలోనూ స్తోయికులలోనూ ఉన్న కొందరు జ్ఞానులు అతనితో వాదించిరి, కొందరు ఈ వదరబోతు చెప్పునది ఏమిటి అని చెప్పుకొనిరి. అతడు యేసును గూర్చి పునరుత్థానమును గూర్చి ప్రకటించెను. ఆ తర్వాతనే ఇరవై ఒకటిలో ఏథెన్సు వారందరూ అక్కడ నివసించే పరదేశులు కొత్త సంగతులు వినాలనుకుంటే వాళ్లకు ఏథెన్సు వారలారా మీరు తెలియక దేని యందు భక్తి కలిగి ఉన్నారు దాని చే అసలు యేసును గూర్చి పద్దెనిమిదిలో మాట్లాడాడు, పునరుద్ధానుడు అని ముప్పై ఒకటిలో మాట్లాడాడు.
అవునండి అవును.
యేసును గూర్చి ఎత్తకుండా ఏంటి ఏమో చెప్పండి, అంత స్టూపిడ్ ఫెలోస్.
వాళ్ళు చర్చా వేదిక పెట్టా, చర్చా వేదికలో ఇలాగా అంటే వాళ్ళు ఏదైతే ఇంతకుముందు ఇంటర్వ్యూలో మాట్లాడారో దాన్ని సమర్థించుకునే విధంగా వాళ్ళు మాట్లాడుతూ, ఆ రెండోది మీరు కూడా ఇంతకుముందు అదే చెప్పారు, ఇందాక మార్క్ బాబు క్వశ్చన్ మిమ్మల్ని అడిగారు కదా, ఆ విధంగా మీరు చిన్న క్లిప్ పెట్టి అప్పుడు వ్యంగ్యంగా మాట్లాడతారు అనమాట.
వాళ్ళకి అదే చేతనవును, పనికి మాలిన వాళ్ళు. ఒక వంద మందిని రక్షణలో నడిపించారు అడగండి ముందు. స్టూపిడ్ ఫెలోస్, ఆ సంగతి పట్టించుకోక వాళ్ళ వాళ్ళ తెలివి తక్కువతనాన్ని బయట పెట్టుకోవడానికి ఇలా మాట్లాడతారు వాళ్ళు.
అదే అయ్యారు.
ఇప్పుడు చారిత్రక పాత్రలు మాత్రమే కాదు సమాజాన్ని ప్రభావితం చేసేది, దేవదాసులాగా, పెంకుటిల్లు పాత్రలాగా, ఇంకా అనేకమైన కల్పిత పాత్రల్లాగా సమాజాన్ని ప్రభావితం చేసే ఊహా పాత్రలు కూడా ఉంటాయి.
ఈ అవతార పురుషులందరిలో కూడా ఒక్కొక్క తత్వం ఉంటుంది.
అవునండి.
ఆ తత్వం చరిత్రలో ఉండదు, ఎందుకంటే వాళ్ళ నాణేలు వాళ్ళ రాజశాసనాలు లేవు.
అవునండి.
అయినా ప్రజల మనస్సులో ఉండి ఆ పాత్రలు ప్రభావితం చేస్తుంటాయి. ఇంత సూక్ష్మమైనటువంటి విభజన రేఖ చూడడానికి వాడికి మనోనేత్రాలకు దృష్టి ఉండాలిగా.
అవునండి. అవునండి. అవును.
మనోనేత్రాలు పోయిన కళ్ళు దొబ్బేసినాయి అనమాట వాళ్ళకి. వాళ్ళకి ఏం అర్థమవుతుంది?
అదే అండి.
రైట్.
సరే అయ్యగారు.
Okay brother.
God bless you Ravikumar.